హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు మనం మీకు ఒక దేశం గురించి చెప్పబోతున్నాం. ఇది ప్రపంచంలో ఒకే ఒక్క దేశం. దీని కొంత భాగం ఆసియాలో, మరికొంత భాగం యూరోప్లో ఉంది. ఈ దేశంలో చికెన్తో స్వీట్లు తయారు చేస్తారు. ఇక్కడ ప్రజలు రోజుకు కనీసం పది కప్పుల టీ తాగుతారు. ఇక్కడ తొంభై శాతం మంది ఒకే మతానికి చెందినవారు. అయినప్పటికీ ఈ దేశం తనను తాను సెక్యులర్ అని, అంటే ధర్మ నిరపేక్ష దేశంగా పిలుచుకుంటుంది. ఈ దేశంలో ఎరుపు టోపీ ధరించి బయటికి వెళ్లడంపై పూర్తి నిషేధం ఉంది. ఈ దేశం యొక్క అందం చూసిన తర్వాత ఎవరు అక్కడ నుండి తిరిగి రావాలని అనుకోరు. ఇక్కడ సాయంత్రాలు అత్యంత అందమైనవి. సూర్యుడు అస్తమించిన తర్వాత మత్తు వాతావరణం నెలకొంటుంది. ఇక్కడ లోయలు ఎంత అందంగా ఉంటాయో అంతే అందంగా ఇక్కడ అమ్మాయిలు కూడా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ రోజు మనం ప్రపంచంలోని అత్యంత ప్రత్యేకమైన దేశం టర్కీ గురించి మాట్లాడుకోబోతున్నాం. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఎప్పటిలాగానే మీ మెదడుకు పదును పెట్టే ఒక చిన్న ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానము తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతిరోజు మూడు అరటి పండ్లు తింటే ఏమవుతుంది? ఆప్షన్ ఏ గుండె సమస్యలు రావు. ఆప్షన్ బి బరువు తగ్గుతారు. ఆప్షన్ సి బీపీ నార్మల్ అవుతుంది. ఆప్షన్ డి పైవన్నీ. ఈ ప్రశ్నకు సమాధానము నేను మీకు ఈ వీడియో చివరిలో చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. Let's get into start our video. Friends, మొదట టర్కీ యొక్క అధికారిక నామం రిపబ్లిక్ ఆఫ్ టర్కీ. ఈ దేశం యొక్క మొత్తం జనాభా ఎనిమిది కోట్ల నలభై మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది. వీరిలో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు శాతం మంది నగరాల్లో నివసిస్తారు. మిగిలిన ఇరవై మూడు పాయింట్ ఆరు శాతం మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు. ఈ దేశంలో టర్కిష్ భాష అత్యంత ప్రాచలితమైన భాష. టర్కీ ఒక ట్రాన్స్ కాంటినెంటల్ దేశం, అంటే రెండు వేర్వేరు ఖండాలలో విస్తరించి ఉన్న దేశం. టర్కీ యూరప్ మరియు ఆసియా మధ్య ఉంది. అయితే దీని ఎక్కువ భాగం ఆసియాలో ఉంది, కొంత భాగం యూరప్లో ఉంది. ఈ దేశం యొక్క సరిహద్దులు బల్గేరియా, జార్జియా, ఆర్మేనియా, ఇరాక్ మరియు సిరియాతో అనుసంధానించబడి ఉన్నాయి. ఈ దేశం యొక్క ఉత్తర భాగంలో బ్లాక్ సీ ఉంది. రాజధాని నగరం ఆంకారా. అయితే దేశంలోని అతిపెద్ద నగరం మరియు ఆర్థిక కేంద్రం ఇస్తాంబుల్. దేశవ్యాప్తంగా ఇస్తాంబుల్ ఒకే ఒక్క నగరం. ఇది రెండు ఖండాలలో విస్తరించి ఉంది. టర్కీ యొక్క అతిపెద్ద మరియు చారిత్రక నగరం ఇస్తాంబుల్లో రెండు అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నాయి మరియు ప్రస్తుతం మూడవ విమానాశ్రయం నిర్మాణంలో ఉంది. ఈ రెండు అంతర్జాతీయ విమానాశ్రయాల్లో ఒకటి ఆసియా కోసం, మరొకటి యూరప్ కోసం. టర్కీ యొక్క గ్రాండ్ బజార్ ప్రపంచంలోని అతి పురాతన మరియు అతిపెద్ద మార్కెట్లలో ఒకటి. గ్రాండ్ బజార్లో మొత్తం నాలుగు వేల దుకాణాలు ఉన్నాయి. ఇరవై ఐదు వేల మందికి పైగా వ్యక్తులు పనిచేస్తారు. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది పర్యాటకులు ఈ మార్కెట్లను సందర్శిస్తారు. మీరు టర్కీకి వెళితే ఈ ప్రదేశాన్ని తప్పక సందర్శించండి. ఇక్కడ మీకు తక్కువ ధరలో కూడా మంచి వస్తువులు లభిస్తాయి. ఇది చాలా మంచి విషయం. టర్కీ యొక్క మొత్తం జనాభాలో తొంభై ఎనిమిది శాతం మంది ముస్లింలు, అంటే ఇస్లాం మతాన్ని అనుసరిస్తారు. అయినప్పటికీ ఈ దేశం ముస్లిం బహుళ జనాభా ఉన్నప్పటికీ దీనిని సెక్యులర్ లేదా ధర్మ నిరపేక్ష దేశంగా పిలుస్తారు. ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం, ఎందుకంటే ముస్లిం జనాభా అధికంగా ఉన్న దేశాలలో సాధారణంగా ఇస్లామిక్ చట్టాలు అనుసరించబడతాయి. కానీ టర్కీలో ఇప్పటికీ సెక్యులరిజం ఉండటానికి ఒక పెద్ద కారణం ఈ దేశంలో కొంత భాగం యూరోప్లో ఉండడం కావచ్చు. మేము ఇంతకు ముందు చెప్పినట్లుగా ఈ దేశంలో చాలా తక్కువ భాగం మాత్రమే యూరోప్లో ఉంది. అయితే ఈ దేశ ప్రజల జీవన విధానం చాలా వరకు యూరోప్తో సమానంగా ఉంటుంది. ఇక్కడ ప్రజల ఆలోచన విధానం చాలా యూరోప్ లాంటిది, ఎందుకంటే ఇక్కడ నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు యూరోప్లో పనిచేయడానికి వెళతారు. అందుకే వారి ఆలోచనలు మరియు జీవనశైలి యూరోప్ లాంటిదిగా మారాయి. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి వంతెన నిర్మించినప్పుడు దాని సహాయంతో నది లేదా ఏదైనా కష్టమైనా కానీ ఒక వంతెన గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? దాని సహాయంతో నదిని మాత్రమే కాకుండా రెండు ఖండాలను కూడా దాటవచ్చు. టర్కీలో అలాంటి వంతెనే ఉంది. దీని ఒక భాగం ఆసియాలో, మరొక భాగం యూరోప్లో ఉంది. అందుకే టర్కీని ఆసియా యొక్క వంతెన అని కూడా పిలుస్తారు. టర్కీలో యూరోప్లో చాలా తక్కువ భాగం ఉన్నప్పటికీ ఆ చిన్న ప్రాంతంలోని యూరోప్లో అత్యధిక పక్షి జాతులు టర్కీలో కనిపిస్తాయి. అవును, ఈ దేశంలో మీకు వివిధ రకాల పక్షులు కనిపిస్తాయి. పక్షుల గురించి అంటే బర్డ్స్ గురించి మాట్లాడినప్పుడు లవ్ బర్డ్స్ని ఎలా మర్చిపోవచ్చు? ఒక సర్వే ప్రకారం ఈ దేశంలో ప్రేమలో ఉన్న వారి సంఖ్య చాలా ఎక్కువ. టర్కీలో రొమాన్స్ గురించి మాట్లాడితే ఇక్కడ ప్రజలు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఫేస్బుక్లో అత్యధిక అకౌంట్ల విషయంలో టర్కీ ప్రజలు మూడవ స్థానంలో ఉన్నారు. ఇక్కడ ప్రజలు సోషల్ మీడియా లేకుండా ఉండలేరు. వారి అభిప్రాయం ప్రకారం సోషల్ మీడియా అనేది ఒక వేదిక. ఇక్కడ మీరు ఎటువంటి సంకోచం లేకుండా మీ మనసులోని మాటను చెప్పవచ్చు. అందుకే ఇక్కడ సగం కంటే ఎక్కువ జనాభా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. వారు ప్రతి విషయాన్ని ఇక్కడ షేర్ చేస్తారు. అయితే ఈ దేశంలో ఎరుపు రంగు టోపీ ధరించి బయటకు వెళ్లడం చట్టవిరుద్ధం. ముస్తఫా కమల్ పాషా దీనిపై నిషేధం విధించారు, ఎందుకంటే ఇది కట్టుబాటును సూచిస్తుందని భావించారు. కాబట్టి మీరు టర్కీకి వెళితే మీ ఎరుపు టోపీని ఇక్కడే వదిలేయండి. టర్కీ ప్రపంచంలో ఒకే ఒక్క దేశం. ఇక్కడ పిల్లలు పుట్టిన తర్వాత వారిని ఉప్పుతో చుట్టేస్తారు. ఇలా చేయడానికి కారణం ఇక్కడ ప్రజల నమ్మకం ప్రకారం పుట్టిన వెంటనే ఉప్పుతో చుట్టడం వల్ల శిశువుపై ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. ఫ్రెండ్స్, టర్కీ ప్రపంచంలో ఒకే ఒక్క దేశం. ఇక్కడ మీకు చికెన్తో తయారు చేసిన స్వీట్ లభిస్తుంది. ఇక్కడ చికెన్ను నాన్ వెజ్గా కాకుండా స్వీట్గా ఉపయోగిస్తారు. ఈ స్వీట్ను చికెన్ బ్రెస్ట్ మరియు పాలను కలిపి ఉడకబెట్టి తయారు చేస్తారు. పాలలో చికెన్ ఉడకబెట్టి చాలా గంటల పాటు అలాగే ఉంచుతారు. ఆ తర్వాత అది క్రీమ్ లాంటిదిగా మారుతుంది. మీరు టర్కీకి వెళితే ఈ ప్రత్యేక స్వీట్ను తప్పక రుచి చూడండి. మీకు తెలిసి ఉంటుంది, యూరోప్ ప్రజలు కాఫీ తాగడానికి చాలా ఇష్టపడతారు. కానీ కాఫీ తాగడం యూరోప్లో ఇస్తాంబుల్ నగరం నుండి ప్రారంభమైనదని మీకు తెలుసా? టర్కీలో కాఫీని పక్కన పెట్టి టీ తాగడం అందరికీ సాధారణం. ఇక్కడ దాదాపు ఎనభై శాతం మంది రోజుకు కనీసం ఒకసారి టీ తాగుతారు. మన దేశంలాగే ఇక్కడ కూడా టీపై చర్చలు చేసేవారికి లోటు లేదు. టర్కీ యొక్క బీర్ మార్కెట్ ప్రపంచంలోని అతిపెద్ద మార్కెట్లో ఒకటి. ఇక్కడ ప్రజల మధ్య బీర్ తాగడం చాలా సర్వసాధారణం. మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఈ దేశంలో వైన్ తాగే సంప్రదాయం నాలుగు వేల బీసీ నుండి ఉంది. ఇక్కడ ప్రజల మధ్య వైట్ వైన్ చాలా ప్రజాదరణ పొందింది. టర్కీలోని ప్రతి రెస్టారెంట్లో మీకు వైట్ వైన్ లభిస్తుంది.
మీరు జర్నలిస్ట్ కావాలనుకుంటే మరియు టర్కీలో జన్మించారు అయితే అది కొంచెం కష్టం కావచ్చు. ఎందుకంటే ఈ దేశంలో జర్నలిస్టులను అత్యధికంగా వేధిస్తారు మరియు అత్యధికంగా జైలు శిక్ష అనుభవిస్తున్నవారు కూడా జర్నలిస్టులే. మన దేశంలాగా కాకుండా ఇక్కడ జర్నలిస్టులు ఏదైనా మాట్లాడి తప్పించుకోలేరు. టర్కీ ప్రజలు చాలా సృజనాత్మకంగా ఉంటారు మరియు ఎప్పుడు కావాలంటే అప్పుడు వీధుల్లో నృత్యం చేస్తారు. స్ట్రీట్ పర్ఫార్మెన్స్లో వారు నిపుణులు. అలాగే ఇక్కడ ప్రజలకు పెయింటింగ్ చేయడానికి చాలా ఇష్టం. టర్కీలో అత్యధికంగా తేనెటీగల పెంపకం జరుగుతుంది. ఇక్కడ ప్రజలు తేనెటీగల సహాయంతో తేనె వ్యాపారాన్ని పెద్ద స్థాయిలో నడిపిస్తారు. టర్కీ తేనె ప్రపంచంలోనే అత్యుత్తమైనదిగా చెబుతారు. అలాగే టర్కీ ప్రపంచంలో అతిపెద్ద సుగంధ ద్రవ్యాల ఎగుమతిదారు. ఇక్కడ ఘన సుగంధ ద్రవ్యాలు అత్యంత ప్రజాదరణ పొందాయి. ఫ్రెండ్స్, ఒక విషయాన్ని అంగీకరించాలి, టర్కీ చాలా అద్భుతమైన దేశం. ఎందుకంటే పంతొమ్మిది వందల మూడు నుండి ఇప్పటి వరకు ఇక్కడ కనీసం మూడు వందల నలభై ఐదు సార్లు భయంకరమైన భూకంపాలు సంభవించాయి. వీటి తీవ్రత కనీసం ఏడు పాయింట్లు. మీరే ఆలోచించండి, ఒకవేళ మరే ఇతర దేశమైనా ఇంత తీవ్రమైన భూకంపాలను ఎదుర్కొని ఉంటే ఇప్పటికే నాశనమై ఉండేది. ఫ్రెండ్స్, ఈ దేశం ఎంత అందమైన దేశమో అంతకు మించి ఇక్కడ అందమైన అమ్మాయిలు ఉంటారు. వీరు రాత్రి సమయంలో మందు తాగుతూ రోడ్లపైన డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తారు. వీరికి ఎవరైనా అబ్బాయిలు రోడ్డు మీద వెళ్ళడం గమనిస్తే ఆ అబ్బాయిని పిలిచి వారి కోరిక తీర్చమని అడుగుతారు. ఈ దేశంలో ఆ పని జరగడం సర్వసాధారణం. అందుకే ఈ దేశానికి దేశ విదేశాల నుండి పర్యాటకులు ఎక్కువగా వస్తూ ఉంటారు. వారు వీరితో ఎంజాయ్ చేస్తారు. మరి మీరు ఎప్పుడు టర్కీకి వెళ్తారో కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చెప్తాం టర్కీ వీసా గురించి. మీ వద్ద అన్ని డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంటే టర్కీ వీసా నాలుగు నుండి ఆరు రోజుల్లో మీకు వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైన దేశం టర్కీ మీకు ఎలా అనిపించింది? కామెంట్లో మాకు తప్పక చెప్పండి. మీరు ఈ దేశాన్ని ఎప్పుడైనా సందర్శించారా? మీ అనుభవం ఎలా ఉంది? మాతో షేర్ చేయండి. ఈ ప్రశ్నకి సమాధానము ఆప్షన్ డి పైవన్నీ. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. చూశారు కదా, ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.